సీజన్స్ తోని పోల్చుకుంటే season nine super duper hit అనే చెప్పాలి. ఈ కిందులో భాగంగా ఈ రోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ లో తనుజాని అలాగే దివ్యాని కన్వెక్షన్ రూమ్ కి పిలిచారు. అయితే కన్వెక్షన్ రూమ్ కి పిలిచిన దివ్యాకి చాలా గట్టిగా కోటింగ్ ఇచ్చుకున్నారనే చెప్పాలి నాగార్జున. ఈ కిందులో భాగంగానే దివ్య నీకు తనుజాతో ఏంటి ప్రాబ్లం, అలాగే తనుజ నీకు దివ్యతో ఏంటి ప్రాబ్లం అసలు అంటూ హోస్ట్ నాగార్జున గారు ప్రశ్నించారు. దానికి తనుజ అంది, సార్ నాకు దివ్యతో ఎలాంటి ప్రాబ్లం లేదు, నేను ఆమెతోనే కలుపుకొని మాట్లాడదామని చూసినప్పటికీ కూడా ఆమె నా మీద ఏదో పర్సనల్ గ్రజ్ పెట్టుకుందని నాకు క్లియర్గా అర్థమవుతుంది సార్. నాకే కాదు చూస్తున్న ఆడియన్స్ కూడా అర్థమవుతుంది. ఏదైనా సరే భరణి గారు ఒకవేళ నా దగ్గరకు వచ్చి ఏమైనా ఒకవేళ కొంచెం ప్రేమ చూపించారు అంగో అది తీసుకోలేకపోతుంది సార్ అంటూ దివ్య గురించి చెప్తే నాగార్జునకి దివ్య ఇదిగోండి సార్ ఇలాగే మాట్లాడుతుంది తనుజ, మేమేమి అనుకోకుండానే ఆమె ఆమెనే అనేసుకుంటుంది అంటే ఈలోగా నాగార్జున కలగ చేసుకొని దివ్య తనుజది చెప్పేది నిజమే అనిపిస్తుంది, ఎందుకు అంటే నువ్వు చేసే బిహేవియర్ కూడా అలాగే ఉంది, సో మీ ఇద్దరి కోసం ఒక వీడియో అంటూ ఏదైతే నిన్న పెద్ద గొడవ జరిగిందో ఆ గొడవలో భాగంగా దివ్య తనుజాని నువ్వు సీరియల్ యాక్టింగ్ చేస్తున్నావు, సపోర్ట్ లేకపోతే గేమ్ ఆడలేవంటూ ఏవైతే మాటలందో, అలాగే తనుజ నువ్వు బయట అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చావులే అంటూ తనుజ అనడం, ఇవన్నీ కూడా వీడియోలో వేసి చూపించిన తర్వాత కడిగి పారేశారనే చెప్పాలి. ఈ కిందులో భాగంగా దివ్య సీరియల్ యాక్టింగ్ అంటే నీకంత తక్కువ అయిపోయిందమ్మా, అంత చిన్న చూపు అనిపిస్తుందా, ఒక ఆర్టిస్టు ఒక వంద మంది దగ్గర నుంచొని డైలాగులు చెప్పాలి అంటే అది ఎంత కష్టమో నీకేం తెలుసులే అంటూ ప్రశ్నించారు దివ్యాని. అలాగే మాటలు తిన్నంగా వస్తే బాగుంటది దివ్య, మనం గేమ్ని గేమ్ పరంగా చూసుకోవాలి తప్ప పర్సనల్గా అటాక్ చేయకూడదు. నిన్న చూసిన ప్రకారం నువ్వు పర్సనల్గా అటాక్ చేసావని అనిపిస్తుంది అంటే, లేదు సార్ నేనేమి పర్సనల్గా అటాక్ చెయ్యలేదు అంటే, సరే ఆడియన్స్ని అడుగుదామంటూ ఆడియన్స్ మరి దివ్య చేసింది తప్ప లేకపోతే తనుజాజి చేసిందా తప్ప అంటే మీరు ఎవరిది తప్పు అయితే గనక వాళ్ళది థమ్స్ ఇవ్వండి, ఎవరిది తప్పు కాదు అంటే థమ్స్ డౌన్ ఇవ్వండి అంటూ నాగార్జున చెప్పడంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ దివ్యాదే తప్పు అంటూ పోలొచ్చింది. దీంతో దివ్య చూసావు కదా, మొత్తం మెజారిటీ ఓటింగ్ అంతా కూడా నీకే వచ్చింది. పిల్లి పాలు తాగుతుంది ఎవరు చూడలేదనుకుంటారు కానీ అన్నీ చూస్తారు, ఇది బిగ్ బాస్ హౌస్, మూడు వందల అరవై కెమెరాలు ఉన్నాయి. సో నువ్వు తనుజ విషయంలో ఏదైతే చేశావో అది చాలా తప్పని నేను అనట్లేదు, ఆడియన్స్ ఓటింగే వేశారు, చూసావు కదా. అండ్ అలాగే నీకోసం వన్ మోర్ వీడియో అంటూ ఏదైతే టాస్క్ మొదలవక ముందు ఈరోజు ఎలాగైనా గొడవ పెట్టుకోవాల్సిందే, నీ అవ్వ తగ్గేదేలే అంటూ దివ్య ముందే ప్రిపేర్ అయ్యిందో ఆ వీడియో కూడా వేశారు.
దీంతో నాగార్జున చూసే కదా దివ్య, అంటే నువ్వు ముందే గొడవ ఆడటానికి రెడీ అయిపోయావంటే, లేదు సార్, ఎలాగైనా కంటెంట్ కోసం క్రియేట్ చేసుకోవాలని నేను అలా మాట్లాడుకున్నాను, తనుజాని కావాలని టార్గెట్ చెయ్యలేదు సార్ అంటే, నువ్వు తనుజాని టార్గెట్ చేసినా చెయ్యకపోయినా అది చాలా తప్పు అంటూ చెప్పుకొచ్చింది. అయితే తనుజ అంది, సార్ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, నేను ఎప్పుడు భరణి గారి మధ్యలోకి గాను దివ్య గారి మధ్యలోకి కానీ వెళ్ళాలని అనుకోను, కానీ దివ్యనే పదే పది సార్లు నా తప్పు లేకపోయినా నా మధ్యలోకి వచ్చి నన్ను పర్సనల్గా చాలా ఇబ్బంది పడుతుంది సార్, ఈ రోజు నుంచి ఆమె నాతో మాట్లాడొద్దండి చెప్పండి సార్ అంటే, నువ్వే చెప్పామంటే దివ్య నేను ఇదే లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాను, మన విషయంలో భరణి గారు రాగడం అనేది ఇంకొకసారి చేస్తే అస్సలు బాగుండదు అంటూ దివ్యాకైతే చాలా గట్టి వార్నింగ్ ఇచ్చింది తనుజ. మరి ఫైనల్గా వీకెండ్ వచ్చిన నాగార్జున గారు ఆడియన్స్ ఓటింగ్ పోల్ పెట్టి మరి దివ్యాకి ఇచ్చుకున్న దానిపై మీరు ఏమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.